ఈనాడు సభా మందిరంలో ఎందరో పండితులు ఉన్నారు. అందులో చాలామంది మన గురువు గారి యొక్క శిష్యులుగా ఉండటం, వారి అభిమానులుగా ఉండటం ఎంతో అభినందనీయమైనటువంటి విషయం. వేదికను అలంకరించినటువంటి ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు, ఈనాటి ముఖ్య పెండ్లి కొడుకు మన రామారావు గారు, ఇంత వయసులో కూడా ఆయన 85 సంవత్సరాల వయసులో ఆయన ఇంతటి ఉత్సాహంతో ఇన్ని గ్రంథాలను రాస్తూ ఉన్నారంటే మనం అందరం కూడా వారికి మరొకసారి కరతాళ ధ్వనులతో వారి శతాయుష్మాన్ భవ అని మనం చెప్పవలసినటువంటి సందర్భం ఉంది. నేను చాలామంది 3 తరాల ప్రొఫెసర్లను చూశాను. పింగళి లక్ష్మీకాంతం గారి మొదలుకొని ఆ తరం ప్రొఫెసర్లు అందరూ కూడా ఒక దిగ్ధంతులైనటువంటి వారైతే, ఆ తరువాత వచ్చినటువంటి ప్రొఫెసర్లలో రెండో తరానికి చెందినటువంటి వారిని కూడా చూశాను. మాకు గురువు గారు అయినటువంటి కోరాడి మహాదేవ శాస్త్రి గారు, అటు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఎస్వి జోగారావు గారు, ఇలాంటి వారు ఒక రెండో తరంగా మనం భావిస్తే, మూడో తరం ప్రొఫెసర్లు కూడా ఆ తర్వాత తర్వాత క్రమక్రమంగా తమ తమదైనటువంటి విద్వత్తుతో ఆ కళాశాలలను, అక్కడ ఉండేటువంటి అధ్యాపక మిత్రులను కూడా పోషించినటువంటి వారు మనకు కనిపిస్తారు. ఈనాడు రామారావు గారిలో ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే, 85 సంవత్సరాలు అయినా కూడా ఆయన నిరంతర సాహితీ శ్రామికుడిలాగా పుస్తకాలు రాసుకుంటూనే ఉన్నారు. ప్రత్యేకించి నాకు బాగా అభిమానమైనటువంటి పుస్తకం శత జయంతి. సురేష్ చంద్ర శర్మ గారు ఇక్కడే ఉన్నారు, వారిని మనం అభినందించాలి. 1000 పుస్తకాలు తెలుగు పుస్తకాలు వేశారు పబ్లిషర్. మామూలుగా మనకు పబ్లిషర్లో కనిపించేటువంటి లక్షణం ఏంటంటే, ఇది మనకు ఎంతవరకు ఆదాయం తెచ్చిపెడుతుంది, ఇది మార్కెటింగ్కు అనుకూలంగా ఉంటుందా లేదా. మరొకసారి కరతాళ ధ్వనులతో సురేష్ చంద్ర శర్మ గారిని మనం అభినందించవలసినటువంటి అవసరం ఉంది. అయితే తెలుగు సాహిత్య చరిత్రను అప్పట్లో పింగళి లక్ష్మీకాంతం గారు రాశారు. పింగళి లక్ష్మీకాంతం గారి శిష్యులందరూ కూడా దానిని మళ్ళీ మామూలుగా ప్రచలితం చేసినటువంటి వాళ్ళు అయ్యారు. తరువాత వచ్చినటువంటి తరంలో జి నాగయ్య గారు రాశారు వెంకటేశ్వర యూనివర్సిటీలో. ఇక్కడ తెలుగులో మనకు రామారావు గారు రాశారు. ఆంధ్ర యూనివర్సిటీలో కొర్రపాటి శ్రీరామూర్తి గారు రాశారు. తర్వాత తర్వాత వచ్చినటువంటి వాళ్ళలో వెలమల సింహన్న కూడా రాశారు. తెలుగు సాహిత్య చరిత్రను ఆరుద్ర రాసినంత ఘనంగా, అంటే 13-14 సంపుటాలు ఎమిస్కో వాళ్ళు వేశారు. ఆ వేసినటువంటి కీర్తి ప్రతిష్టలన్నీ కూడా ఆరుద్ర గారు ఎంతో పరిశ్రమ చేసి ఎక్కడెక్కడో మరుగున ఉన్నటువంటి కవులందరినీ కూడా తీసుకుని వచ్చి ఆయన చేశారు. అజ్ఞాత కవులతో శత జయంతి గ్రంథం కూడా మరొకటి రాశారు రామారావు గారు. అది సురేష్ చంద్ర గారు శత జయంతి సంచికగా పబ్లిష్ చేశారు. దానికి నా చేత పీఠిక రాయించారు రామారావు గారు సహృదయత్వం.
ఈ శిష్య సంతతిని అంతటిని చూస్తూ ఉంటే నాకు ఒక సన్నివేశం గుర్తుకొస్తుంది. అనంతపురంలో ఒక మాస్టర్ గారు పాఠం చెబుతూ పాఠం చెబుతూ చివరిలో ఒక నిమిషం ఏదో ఖాళీ ఉంటే ఆయన మనసుకు నొప్పించినటువంటి ఒక సన్నివేశం చెప్పారు. ఆయన ఎక్కడో ఒక బాల్ పాయింట్ పెన్ కొంటే అందులో రీఫిల్ పనిచేయటం లేదు. పనిచేయకపోతే ఆ పెన్ కార్నర్ అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా బాల్ పాయింట్ ఇచ్చారు, నాకు మళ్ళీ రెండో రోజు కూడా ఉపయోగం లేదంటే బోర్డు పెన్ కొన్నారు పోండి సార్ అన్నట్ట. ఈయనకు ఎందుకో పాపం మనసుకు బాధ వేసింది. క్లాసులో చెప్పాడు. మొత్తం 30 మంది శిష్యులు పెన్ కార్నర్ మీద దాడి చేసి ఒకే ఒక్క మాట అన్నారు, మా గురువు గారిని కొట్టినా తిట్టినా మేం చేయాలి కానీ నువ్వెవరు అయ్యా అని. అలాంటి శిష్యులు కాకుండా ఇవాళ ఎంతో గౌరవ పురస్కరంగా ఉన్నటువంటి శిష్యులకు నేను కుమారు చేయెత్తి నమస్కారం పెడుతూ సెలవు.